హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత, అదేవిధంగా ebc నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా, అంటే పాత పథకాలని కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తూ మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి, ebc నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా 3000 కోట్ల రూపాయలు అయితే మహిళల ఖాతాలలో కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అనేది కూడా కండక్ట్ చేసి మహిళల ఖాతాలలో, అంటే అర్హత ఉన్న మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు తెలుస్తుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, అలాగే ebc నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు. అంటే చేయూత అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళల ఖాతాలలో 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ebc నేస్తం అంటే ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా ఇదివరకే 2,000 కోట్ల రూపాయలు అనేది కూడా విడుదలయ్యాయి. చాలామంది మహిళల ఖాతాలో కూడా జమ చేయడం జరిగింది. ఇంకా పెండింగ్ ఉన్న మహిళలకైతే ఇప్పుడు 3,000 కోట్ల రూపాయలు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోబోతుంది. త్వరలోనే మహిళల ఖాతాల్లో చేయూతకు సంబంధించి, ebc నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే స్పష్టం చేశారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.